అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం రేవుపోలవరం తీరంలో యోగాంధ్ర కార్యక్రమం. హాజరైన హోంమంత్రి వంగలపూడి అనిత, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వెంకటేశ్వర్లు, పాల్గొన్న అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, అధికారులు. యోగాంధ్రలో పాల్గొన్న రెండు వేల మంది ఉద్యోగులు, నాయకులు, ప్రజలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వివిధ పోటీలు, విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేసిన హోం మంత్రి అనిత. హోం మంత్రి వంగలపూడి అనిత కామెంట్స్. పర్యాటక ప్రాంతమైన రేవు పోలవరం తీరంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించడం సంతోషం. ప్రజల ఆరోగ్యం కోసం ఆలోచించిన నాయకులు నరేంద్ర మోదీ, చంద్రబాబు గారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం విశాఖలో నిర్వహించడం ఉత్తరాంధ్రాల వాసుల అదృష్టం. ప్రపంచమంతా విశాఖ వైపు చూస్తుంది. యోగా జీవితంలో ఒక భాగం అవ్వాలి. ప్రపంచానికి యోగా భారతదేశం ఇచ్చిన ఒక గిఫ్ట్. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రజలందరూ పాల్గొనాలి. యోగాపై అధికారులు ప్రజలకు అవగాహన కల్పించాలి. అనకాపల్లి జిల్లా ప్రముఖ పర్యాటక ప్రాంతం రేవు పోలవరం తీరం. చాలా సినిమా షూటింగ్లు కూడా జరిగాయి. నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో రేవు పోలవరాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేశాం. ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా రేవు పోలవరాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేస్తాం.